Hello all, welcome to Kittu vlogs. ఇవాళ మనము ఒక టెంపుల్కి వచ్చామండి, శ్రీ అమరలింగేశ్వర స్వామి టెంపుల్. గుహలో శివలింగం ఉంటుంది, అదేవిధంగా కృష్ణానది కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూసేద్దాము. సో ఇవన్నీ స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ దిగి మాత్రమే కృష్ణానదిలోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను మీకు. ఇదంతా కృష్ణానది. ఇక్కడ ఈ వాటర్ అన్నీ మునిగిపోతాయి ఎక్కువ వర్షాలు పడితే. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాలు లేవు కదా, ఎండాకాలం కాబట్టి. సో ఇదంతా రీసెంట్గా రెనోవేట్ చేశారు. అంతకుముందు ఇవన్నీ లేవండి. కృష్ణా పుష్కరాలప్పుడు మనకి ఇదంతా చేశారు. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి దర్శనము. ఈ వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ నుంచి మనం గుడిలోకి వెళ్ళాలి. గుడి అయితే చాలా బాగుంటుంది. అంత గుహలో ఉంటాడు దేవుడు. ఇది ఎంట్రన్స్ గుడికి. ఇక్కడ నాగేంద్ర స్వామి అండి, ఇక్కడ కూడా పూజ చేసుకోవచ్చు మనం. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. అక్కడ గణపతి పూజ అయ్యాక ఇలా స్టెప్స్ నుంచి మనం ఇలా గుడిలోకి వెళ్ళాలండి. మొత్తం గుహలాగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ గుహలోంచి లోపలికి వెళ్ళాలి మనం. ఈ గుహలోంచి వెళ్దాం. ఇప్పుడైతే చాలా అప్డేట్ అయింది. లైట్స్, ఏసీలు అన్నీ పెట్టారు. అంతకు ముందు అయితే మాకు అసలు ఏం లేకుండే మేము చిన్నప్పుడు. అంతా ఇక్కడ అంతా వన్ వే క్యూ అన్నమాట. అసలు ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళాల్సి ఉండేది. ఇప్పుడు అంతా ఇదంతా చెక్కారటి ఇద్దరు ముగ్గురు పట్టడానికి. సో మేమైతే చిన్నప్పుడు అంతా వంగేసి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడైతే మనకి లైట్లు పెట్టేసి ఫ్యాన్లు పెట్టేసి చాలా అప్డేట్ చేశారు. ఇలా మనం ఒక 500 మీటర్స్ వరకు నడుచుకుంటా వెళ్ళాలి దేవుడి దర్శనం కోసం. సో చూడండి ఇదంతా. మేము చిన్నప్పుడైతే చాలా భయంకరంగా ఉండేది, మాకు చాలా భయం వేసేది. ఇప్పుడైతే చాలా అప్డేట్ చేశారు. ఓ ఏసీలు పెట్టారు, చాలా అప్డేట్ అయిందండి ఇదంతా. సో ఇలా అయితే ఒక 200 మీటర్స్ 300 మీటర్స్ వరకు వాక్ చేయాలి కంపల్సరీగా దేవుడి దర్శనంకి అయితే. ఇక్కడ మండే ఎక్కువ వస్తారండి దర్శనానికి. ఇవాళ వీకెండ్ కాబట్టి ఎవరో కొంతమంది వస్తూ ఉంటారు.
ఇది మెయిన్. ఇక్కడ దర్శనానికి వెళ్ళాలి, లోపల ఉంటారు దేవుడు. సో మళ్ళీ ఇది ఎగ్జిట్, ఇటు ఎగ్జిట్, అటు దర్శనం చేసుకున్న తర్వాత ఇటు ఎగ్జిట్ అయిపోవాలి. ఇంకా ఎగ్జిట్ చాలా దారుణంగా ఉంటుంది, చాలా బెండ్ అవ్వాలి. మరి ఇప్పుడు ఉందో లేదో తెలీదు, చూపిస్తాను అది కూడా. ఇగో లోపల ఇదండి అసలైన శివలింగం. మనకి వీకెండ్లో వస్తే కనుక మంచిగా అభిషేకం చేస్తారు. అదే కనుక మండే వస్తే ఓన్లీ దర్శనం ఉంటుంది. సో ఇదంతా గుహ లోపల ఉంటుంది. అయ్యగారు పూజ చేపిస్తున్నారు.
ఎక్కడికి లేదు, పైకి అయ్యి అవి కూడా పైకి.
బా లొకేషన్ చూడ అదిరిపోయింది. ఇంకా ఇవన్నీ వాటర్ వస్తాయి, ఇప్పుడు వాటర్ లేవు కదా మనకి. సో ఇదంతా పైన వ్యూ అండి. ఇందాక మనం అంతా కింద వ్యూ చూసాం కదా. ఇది ఎంట్రన్స్, ఇదంతా ఎంట్రన్స్. ఇది యాక్చువల్గా మొత్తం రెనోవేట్ చేశారు గుడి అంతా, చాలా బాగుంది ఇప్పుడు. ఇదంతా వ్యూ. ఇంకో వ్యూ చూపిస్తా, అదిరిపోద్ది. ఇది అసలైన వ్యూ. ఇంతకు నేను అడ్రస్ చెప్పలేదు కదా మీకు. ఇది యాక్చువల్గా గుంటూరు డిస్టిక్, గురజాల మండలం, దైద గ్రామం ఇది. మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను లింక్, అవన్నీ అడ్రస్ పెడతాను. మీరు ఎవరైనా విజిట్ చేసేటోళ్ళు ఉంటే కనుక ఒకసారి కమెంట్ చేయండి. ఇక్కడంతా వాటర్ వస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఎండాకాలం కదా, వాటర్ లేవు. సో ఇదంతా పైన వ్యూ. సో ఇందాక లోపల అంతా చూపించాను కదా కృష్ణానది. ఇక్కడన్నా గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఈ టైమింగ్స్ వచ్చేసి అలా ఏం లేదండి, టైమింగ్స్ ఏమి నార్మలే. ఓరియో. సో ఫైనల్గా ఇది టెంపుల్ అంతా. ఎక్కువ మండే ఎక్కువ వస్తారు ఈ టెంపుల్కి. మండే శివుడు కదా, సో ఎక్కువ వస్తారు. సో నార్మల్ డేస్లో నార్మల్ ఉంటుంది. పూజారి గారిని అడిగి రావడం బెస్ట్ మీరు దర్శనం కోసం అయితే. వీకెండ్లో అయినా ఉంటారు మార్నింగ్ వస్తే. పనిలో పని మాది కార్ పూజ కూడా అయిపోయింది ఇక్కడే. ఇప్పుడు ఎగ్జిట్ చూపిస్తాను మెయిన్.
ఇది కంప్లీట్ లుక్ బయట నుంచి. సో మనం ఇక్కడ నుంచి చూస్తే మనకి కృష్ణానది కూడా కనిపిస్తుంది. మనం ఇందాకలా ఎంట్రీ అటు అయ్యాం కదా, ఎగ్జిట్ ఇటు వస్తుంది. ఇందాక నేను ఎందుకు చూపించలేదంటే ఇటు వర్షం పడి మనకి రావాతి కావట్లేదని ఎంట్రీ ఎటైతే అయ్యామో అటు నుంచే మమ్మల్ని బయటకు వచ్చేసాము. ఇది యాక్చువల్గా ఎగ్జిట్ నుంచి రావాలి. ఇదంతా వర్షం పడింది. వర్షం పడితే ఎక్కువ రానివ్వట్లేదంట ఇటు సైడు. చూడండి ఇదంతా ఇక్కడ బాగా బెండ్ అయ్యి వెళ్ళాలి, బెండ్ అయ్యి ఇటు నుంచి వెళ్ళాలి. ఇక్కడ గబ్బిలాలు కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ అంతా బెండ్ అయ్యి వెళ్ళాలి. ఇక్కడ ఇంత గుహ. యాక్చువల్గా ఇది ఎగ్జిట్ నుంచి ఇటు రావాలి. ఎగ్జిట్. ఇక్కడ ఎవ్రీ మండే అన్నదానం జరుగుతుందండి. మండే వచ్చిన వాళ్ళైతే ఇక్కడ అన్నం తినేసి వెళ్ళొచ్చు. ఇవన్నీ సత్రాలే. సో ఫైనల్ వీడియో అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.